ధ్యానానికి విచ్చేసినటువంటి దేవుని బిడ్డలందరికీ మన ప్రభువును రక్షకుడునైనటువంటి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో శుభములు వందనాలు తెలియజేస్తున్నానండి. షాలోమ్. ఈనాటి వాక్య ధ్యానం కొరకు ఏర్పరచబడినటువంటి లేఖన భాగము కీర్తన గ్రంథం 10వ అధ్యాయము 16 నుండి 18 వచనం ధ్యానించుటకు ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందామా? సర్వశక్తి గల యావే, ప్రేమ గల నా పరలోకపు తండ్రి, సర్వశక్తిమంతుడా, సర్వవ్యాప్తి, సర్వజ్ఞుడా, సర్వోపకారి, సర్వకృపానిధియగు దేవానికి వందనాలు, స్తుతి, స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా. వాక్యపు వెనికిడిలో బిడ్డలందరినీ దీవించండి నాయన. ఇందులోని లోతైన సత్యాలు మర్మాలు గ్రహించలాగిన వారి మనోనేత్రాలను వెలిగించి మహిమ పొందమని నజరేయుడను సర్వశక్తి గల యేసు నామములో ప్రార్థించి పొందుకొని ఉంటున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord. చదువుదామా అండి? 10వ కీర్తన 16 నుండి 18 వరకు చదవబడే దేవుని వాక్యం విందాం. యెహోవా నిరంతరము రాజై ఉన్నాడు, ఆయన దేశములో నుండి అన్యజనులు నశించిపోయిరి. యెహోవా, లోకులు ఇకను భయకారకులు కాకుండునట్లు బాధపడు వారి కోరికను నీవు విని ఉన్నావు. తండ్రి లేని వారికిని నలిగిన వారికిని న్యాయం తీర్చుటకై నీవు వారి హృదయము స్థిరపరిచితివి, చెవియొగ్గి ఆలకించితివి. ఆమేన్. హల్లెలూయా. ఆమేన్. యెహోవా నిరంతరము రాజై ఉన్నాడు. తరతరములు మన దైవం. హల్లెలూయా. యావే మన దైవం. ఆయన రాజరికంలో, ఆయన యొక్క పరిపాలనలో ఉన్న మనము ఎల్లప్పుడూ భయము లేకుండా, భీతి లేకుండా, బాధ లేకుండా స్థిరముగా ఉండవలనని వాక్యం సెలవిస్తున్నది. మన హృదయము స్థిరపరచబడాలి. ఎలాగ మన హృదయం స్థిరపరచబడి ఉంటది? మరి యెషయా గ్రంథం 26వ అధ్యాయం రాయబడి ఉంది, ఎవని మనస్సు నీ మీద ఆనుకొని ఉండునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా చేసెదవు అని. హృదయంలో శాంతి ఉన్నప్పుడు హృదయము మరి నిబ్బరంగా ఉంటుంది, హృదయము స్థిరముగా ఉంటుంది. మరి అలాగా మనం దేవుని యొద్దకు వచ్చినప్పుడు, ఆయన మీద మనం ఆనుకున్నప్పుడు, ఆయన మీద సంపూర్తిగా ఆధారపడినప్పుడు ఆయన మన హృదయాన్ని స్థిరపరుస్తారు. మరి యోహాను సువార్త 14వ అధ్యాయం మొదటి వచనంలో యేసు ప్రభు వారు చెప్పిన విధంగా, మీరు మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచుచున్న నా యందును విశ్వాసం ఉంచుడి అని. విశ్వాసము ఎప్పుడైతే ఉంటుందో హృదయంలో కలవరం ఉండదు. హల్లెలూయా. విశ్వాసమును బట్టి మన హృదయంను స్థిరపరచుకునుట మంచిది. ఆమేన్. విశ్వాసము మన హృదయంను మరి పదిలంగా ఉంచుతుంది, మరి హృదయంను స్థిరమైనదిగా ఉంచుతుందని వాక్యం సెలవిస్తున్నది. హల్లెలూయా. అలాగనే మరి హృదయంలో ఎప్పుడైతే భయం ఉంటుందో కలవరం ఉంటుంది, అచంచలంగా అస్థిరంగా ఉంటది. అయితే పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొడుతుంది అని దేవుని వాక్యము యోహాను రాసిన పత్రిక మొదటి అధ్యాయం 4వ వచనం 18వ వచనంలో సెలవిస్తూ ఉన్నది. దేవుని పరిపూర్ణ ప్రేమ మనలోని భయమును వెళ్ళగొడుతుంది. అప్పుడు హృదయం స్థిరముగా ఉంటుంది. ఈనాడు మన యవ్వన బిడ్డలను చూసినప్పుడు వాళ్ళకి ఇలాంటి ప్రేమ తెలియకపోవడం వలన మరి దేవుడు వారిని షరతులు లేకుండా, అవధులు లేకుండా ప్రేమిస్తున్నారు అనే ఈ సత్యము వారికి తెలియనట్లయితే వారి హృదయము అస్థిరంగా ఉంటుంది. లోక సంబంధమైన ప్రేమల కొరకు వాళ్ళు వెళ్తూ ఉంటారు. మరి మనము వారికి దేవుని ప్రేమను చూపించాలి, ప్రేమను ప్రకటించాలి, వారిని మనం ప్రేమించాలి. అలా ప్రేమ మనము చూపించినప్పుడు వారు మరి లోక సంబంధంగా, ఇహలోక సంబంధమైన ప్రేమల కొరకు మరి అటు ఇటు వాళ్ళు మరి పరుగులు తీయకుండా దేవుని ప్రేమలో స్థిరంగా ఉంటారు. వారి హృదయాలు స్థిరంగా ఉంటాయి. కాబట్టి ఈరోజు ప్రత్యేకత మనకు తెలుసు, Valentine's day. మన పిల్లలను ప్రోత్సహిస్తామా? Let Jesus be your first Valentine నాన్న. Let God be your first love. మీ కొరకు ప్రాణం ఇచ్చిన, అంతగా ప్రేమించిన దేవుణ్ణి మనం ప్రేమించొద్దా? మనం ప్రేమిద్దామా? ఆయన ప్రేమను అనునిత్యం మననం చేసుకుంటూ ఆయన ప్రేమలో స్థిరంగా ఉందామా అని మన పిల్లలను ప్రోత్సహిస్తాము. హల్లెలూయా, ఆమేన్. మరి ఆయన యందు మనం నిలిచి ఉన్నప్పుడు మనము స్థిరంగా ఉంటామని వాక్యం సెలవిస్తున్నది. 108వ కీర్తన మొదటి వచనం మనం చూసినప్పుడు, దేవా, నా హృదయము నిబ్బరంగా ఉంది, నేను పాడుచు స్తుతి గానము చేసెదను, నా ఆత్మ పాడుచు గానము చేయును. మన ఆత్మలో దేవుని స్తుతించి ఆరాధిస్తున్నప్పుడు మన హృదయం స్థిరంగా ఉంటుంది, నిబ్బరంగా ఉంటుంది. మనము గానము చేయాలి, ప్రార్థన చేయాలి, ఆయన స్తుతించాలి, ఆరాధించాలి. ఆయన మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నారో మనం దినదినము మననం చేసుకోవాలి. అట్టి ప్రేమను మనం కూడా రెసిప్రొకేట్ చేస్తూ, దేవా నేను కూడా నిన్ను ప్రేమిస్తున్నాను, I love you too Lord అని మనము తిరిగి ఆయన ప్రేమను వ్యక్తపరుస్తూ, ఆయన స్తుతిస్తూ, ఆయనను కీర్తిస్తూ, కొనియాడుతూ, ఆయన ప్రేమను వర్ణిస్తూ, ఆయనను పూజిస్తూ, ఆరాధిస్తూ మనం జీవిస్తున్నప్పుడు మన హృదయము స్థిరముగా ఉంటుంది. దేవుడు అట్టి మహాకృపను మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. షాలోమ్. Praise the Lord.